Hello hello guys, మనమైతే ఇప్పుడే ట్రక్ ఆయిల్ చేంజ్ కని వచ్చాం. Oil change and fuel separator, filters, fuel filters ఇవన్నీ చేంజ్ చేయడానికి వచ్చాము. అండ్ యా, బయట అయితే -20 ఉంది ఇవాళ. అండ్ యా, ఇప్పుడే చేపిస్తానికి వచ్చాము. అన్నీ అయిపోయిన తర్వాత చూపిస్తాను ఎవ్రీథింగ్ ఎలా ఉండబోతుంది ఏంటి అని. See in the video. Okay guys.
So truck అయితే వాళ్ళ యార్డ్లో మళ్ళీ స్టక్ అయిపోయింది. Almost 1.5 hour stuck అయిపోయి ఎంత ట్రై చేసినా రాలేదు. ఫైనల్లీ ఒక డ్రైవర్ అయితే వచ్చాడు. నా దగ్గర ఉన్న విండ్షీల్డ్ వాషర్ అన్నీ అయిపోయిందనమాట. అండ్ ఇదిగోండి, విండ్షీల్డ్ తను లక్కీగా ఇవ్వటం వల్ల మొత్తం సెట్ చేశాను. టైర్స్ మీద మొత్తం పోసేస్తే మొత్తానికి అన్ఫ్రీజ్ అయిపోయి మొత్తం బయటకు వచ్చాం, బయటపడ్డాం లక్కీగా. Thanks for the driver also. And yeah, oil చేంజ్కి వచ్చాము. అండ్ బయట టెంపరేచర్స్ వచ్చి -22 ఉన్నాయి. లోపల ఇలా వర్క్ చేస్తారనమాట. మంచి లైటింగ్, ఫ్యాన్స్ మొత్తం ఇలా పెట్టుకొని అన్ని షట్టర్లు అన్నీ వేసేసి ఆయిల్ చేంజ్కి వచ్చినప్పుడు ఆర్ ఇలా ఇది ఈ సర్వీస్ క్విక్ లూబ్ అని ఉంటాయి మనం బయట మిస్టర్ లూబ్ అని కార్స్కి ఎలా చేస్తారో ఆ టైప్ సర్వీసెస్ ట్రక్స్ కూడా ఉంటాయి అన్నమాట. ఆల్ హెవీ వెహికల్స్ అన్నిటికీ. ఒట్టి వీళ్ళు బ్రేక్ సర్వీసెస్ ఏం చేయరు, జస్ట్ ఆయిల్ పెట్టేసి అన్నిటి మీద అండ్ ఆయిల్ చేంజ్, ఫిల్టర్స్ ఇవన్నీ చేంజ్ చేస్తారనమాట. యా, సో ఇదిగోండి వెనకాల ట్రక్స్ కూడా ఉన్నాయి. ఇవి కూడా సేమ్ అంతే. ఆ కింద నుంచి కూడా ఫిల్టర్స్ ఇవన్నీ మారుస్తారనమాట, అండర్నీత్ వెళ్ళిపోయి వాళ్ళు. సో మామూలుగా అయితే పెద్ద పెద్ద డబ్బాలు ఉంటాయి ఆయిల్ చేంజ్ చేయడానికి. సో ఇక్కడ ఉన్న చూసారు కదా, వీటిలో ఆల్రెడీ ఫిల్లింగ్ మిషన్స్ ఉంటాయి అనమాట. జస్ట్ లైక్ ఆయిల్ డీజిల్ కొట్టుకుంటాం ఎలా ఉంటాయో మిషన్స్ ఆల్రెడీ బ్యారెల్స్లో వీటికి కింద ఉంటాయి అనమాట. ఆల్రెడీ ఆ బ్యారెల్స్లో అంతా ఫిలప్ చేసి ఉంచుతారు. సో డైరెక్ట్గా వీళ్ళు వచ్చి ఆ గన్ను పైన పెట్టేసి ఫస్ట్ మొత్తం లోపల ఉన్న ఆయిల్ అంతా తీసేస్తారు. తీసేసిన తర్వాత ఆ ఫిల్టర్స్ అన్నీ మార్చేసిన తర్వాత ఇలా ఫిల్ అప్ చేస్తారనమాట. సో బేసిక్ ఏంటంటే మనకి పాతది 10W 5W30 ఏదో ఉండేది పాతది మనం యూజ్ చేసేది. అది ఫుల్లీ సింథటిక్, ఆల్మోస్ట్ 50,000 కిలోమీటర్స్ దాకా వచ్చింది అనమాట ఒకసారి చేంజ్ చేపిస్తే. ఇది 10W30 semi synthetic oil అనమాట. సో ఈ లేడీ మనకి వాళ్ళ ఆయిల్ సర్వీస్ అంతా చేస్తుందన్నమాట. తనతో మాట్లాడుతున్నాను, అదే వీడియో రికార్డ్ ఇలా చేస్తాను యూట్యూబ్కి అంటే, yeah okay no problem, she cool అనమాట. సో ఇది లేకపోతే సైడ్ నుంచి మనం ఏదో వీడియో రికార్డ్ క్రీప్ లాగా కనిపించింది కదా, అందుకని అడిగాను. She said she's okay. తను కూడా వ్లాగరే అంట, సో నో ప్రాబ్లం.
సో ఆయిల్ చేంజ్ కదా, 5W30 అని చెప్పా కదా, పాత అంతకుముందు మార్చింది. ఇప్పుడు వేపిస్తున్న ఆయిల్ 10W30 అనమాట. సో చాలామంది అడిగారు, వింటర్స్లో ఎలా స్టార్ట్ అయిపోతున్నాయి ట్రక్స్ ఫాస్ట్గా అంటే, 5W అంటే W for winter, అంటే ఈ క్లైమేట్కి తట్టుకునేటట్టుగా ఇంజన్ ఆయిల్ని కానీ ట్రక్ ఇంజన్స్ని కానీ ప్రిపేర్ చేస్తారు. -30, -40 ఎక్స్ట్రీమ్ టెంపరేచర్స్కి తట్టుకునేటట్టు ఆయిల్, ఇంజన్ ఆయిల్స్ కానీ, ఆ ఇంజన్ నాది డెట్రాయిట్ ఇంజన్ అనమాట. సో దానికి తగినట్టుగా ప్రిపేర్ చేస్తారు. సో నో ప్రాబ్లం అనమాట. అందుకే ఈజీగా స్టార్ట్ అయిపోతాయి. 5W అయితే ఇంకా తిక్కరగా ఉండిద్ది. ఇప్పుడు దాని నుంచి చేంజ్ అవుతుంది, ఎందుకంటే అన్ని చోట్ల 5W అనేది దొరకట్లేదు first thing, and little bit expense కూడా, ఒక $100 దీంతో కంపేర్ చేస్తే. And yeah, that's one of the reason. So 5W 10W30 అని చెప్పారు కదా, W stands for winter, 5 అనేది థిక్నెస్ అండ్ 30 అనేది ఎంత టెంపరేచర్లో, ఆపరేటింగ్ టెంపరేచర్ ఎంతలో రన్ అవుతుంది ఏంటి, ఎంత థిక్గా అనేది దాని యొక్క స్టాండర్డ్ అనమాట. సో 10W వచ్చేసింది అనుకోండి, 10W అనేది ఎంత థిక్ ఆఫ్ ఆయిల్ అనేది ఉందని, అండ్ 30 వచ్చేసి ఎంత ఆపరేటింగ్ టెంపరేచర్ అనమాట. సో అక్టోబర్లో తీసుకున్నాం మనం, ఆల్మోస్ట్ 50,000 కిలోమీటర్స్ కంప్లీట్ అయిపోయినాయి మనవి within span of 3 months, October, November, డిసెంబర్కి. ఇవాళ డిసెంబర్ 29th కదా, almost 3 months completed. So ప్రతిసారి ఇంజిన్ ఆయిల్ చేంజ్ చేసినప్పుడు ఆటోమేటిక్గా ఇంజన్ ఇది ఫ్యూయల్ ఫిల్టర్ ఒకటి అండ్ ఇంజిన్ ఆయిల్ ఫిల్టర్ ఒకటి కంపల్సరీ చేంజ్ చేస్తారనమాట. ఎందుకంటే ఇంజిన్ ఆయిల్ ఫిల్టర్లు, ఎందుకంటే డర్ట్ మెటీరియల్స్ కానీ ఇవి ఉంటాయి, పార్టికల్స్ ఇలాంటివి ఉంటాయి, ఎవ్రీ టైమ్ చేస్తారు. ఎందుకు చేస్తారు ఇంపార్టెంట్ అంటే ఇంటర్నల్గా వేర్ అవుట్ అవ్వకుండా ఉండటానికి, ఆ బేరింగ్స్ని అన్నింటినీ ప్రొటెక్ట్ చేయడానికి, క్యామ్ షాఫ్ట్ని వీటిని అనమాట. ఏమైనా ప్రాబ్లం వస్తే మొత్తం ట్రక్ ఇంజినే ప్రాబ్లం అవుద్ది. So compulsory every engine oil వచ్చినప్పుడు చేంజ్ చేస్తాం అనమాట కంపల్సరీగా. అండ్ ఆల్సో ఫ్యూయల్ ఫిల్టర్ కూడా అనమాట. ఫ్యూయల్లో కూడా డీజిల్ కొట్టించినప్పుడు దాంట్లో రస్ట్ కానీ డర్ట్ కానీ ఏమన్నా కల్తీ ఏమన్నా ఆయిల్ కానీ ఏమన్నా వచ్చుతాయి కదా, ఇలాంటి ఆ ఇంజెక్టర్స్లోకి వెళ్ళి వీటిలోకి వెళ్ళి అవన్నీ అన్నీ పాడవకుండా ఉండటానికి తీస్తారు. అండ్ ఇప్పుడు తను ఫిల్ చేస్తుంది చూసారా, అది వాటర్ సపరేటర్ అనమాట. ఎందుకంటే ఫ్యూయల్ కొట్టించినప్పుడు దాంట్లో ఒక ఉన్న బ్యాడ్ అంటే మొత్తం వాటర్ని కానీ వీటిని అంతా సపరేట్ చేసిద్ది అనమాట. అందుకని ఈ వాటర్ సపరేటర్ని కూడా క్లీన్ చేపించి మొత్తం ఫిల్ చేస్తున్నారు అనమాట. రస్ట్ కానీ ఇలాంటివి ఏమైనా ఉంటాయి కదా, మొత్తం చేస్తారు.
ఇది సపరేట్, అది ఇంక్లూడెడ్ కాదు. ఫ్యూయల్ సపరేటర్ అనేది సపరేట్ అనమాట. ఈ వాటర్ సపరేటర్ ఎంత వరకు వచ్చింది, హాఫ్ కన్నా ఎక్కువ ఉంటే అలా చేంజ్ చేపిస్తాం అనమాట. ఇది కాస్ట్ 190 ఎంత పడింది. అండ్ ఇది కనుక చేంజ్ చేపిపోతే ఫుల్ అయిపోయింది అనుకోండి, రష్ ఆ వాటర్ అలా డీజిల్ సపరేట్ చేయలేదు అనుకోండి, డీజిల్లోంచి వాటర్ని అలా అది మొత్తము ఇంజన్లోకి వెళ్ళిపోయి రస్ట్ పెట్టేసి ఇంజన్ మొత్తము పాడైపోయే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. సో ఇది కూడా, ఈ సపరేటర్ని కూడా కంపల్సరీ, ఫ్యూయల్ సపరేటర్ అంటారు, వాటర్ని మొత్తం సపరేట్ చేసిద్ది అనమాట. This is a must thing. Obviously oil చేంజ్లో fuel filter అనేది, ఆయిల్ ఫిల్టర్ అనేది ఇంక్లూడెడ్ అయ్యే వస్తాయి. ఈ వాటర్ సపరేటర్ ఫిల్టర్ మాత్రం ఇది సపరేట్గా చేయించుకోవాలన్నమాట, ఎక్స్ట్రా కాస్ట్. సో ఈ మూడు ఫిల్టర్లు చేంజ్ చేపిస్తున్నాం మనం ఈరోజు.
Usually, how much liters it's gonna take to top up?
So it very much depends on year and model. Some take 32, some take 35.
35.
Some I
Depends upon the brand of the truck also too, right?
Yeah, like that's 34.
Yeah.
Like that's good. I've had two trucks take 40 something liters, like 42, 43 liters.
Okay.
But that was also on a very old truck, 'cause like the older and older the truck gets, the more and more it's gonna need.
More. Yeah. Have a bigger engines, right? Those ones?
Yeah. All right. If you want to hop back and start it up again.
Yeah.
So తను ట్రక్ స్టార్ట్ చేసి లైట్ రెవ్ ఇవ్వమంటుంది యాసలరేషన్, ఎందుకంటే 1500 2000 ఆర్పిఎంలో అలా ఇచ్చినప్పుడు మొత్తం ఫ్రెష్ ఆయిల్ అంతా సర్క్యులేట్ అయ్యిద్ది. అండ్ ఆల్సో మనకి ఎక్కడైనా లీక్స్ కానీ ఏమైనా ఉన్నా కానీ ఇప్పుడే కనిపిస్తాయి అన్నమాట. సో అందుకని రీజన్, లైట్గా రెవ్ ఇస్తే త్వరగా ఆయిల్ ఫిల్టర్లు అన్నీ ఎంటీగా ఉంటాయి కదా, ఎన్ని ఫిల్ అయిపోతాయి ఫాస్ట్గా. సో తనతో అడుగుతున్నాను అనమాట, మొత్తం ఎన్ని లీటర్లు పట్టిద్ది ఫిల్అప్ చేయడానికి అంటే, మన దానికైతే ఆల్మోస్ట్ 34 లీటర్స్ పట్టింది అని చెప్తుంది. అండ్ కొంచెం ఓల్డ్ ఇంజిన్స్, పాత వాటికైతే ఆల్మోస్ట్ 42, 43 లీటర్స్ దాకా పడతాయి. డిపెండ్స్ అపాన్ ఈచ్ ఇంజన్ టైప్ బట్టి అలా ఉండిద్ది అని చెప్తుంది.
సో మనం అయితే ఆయిల్ చేంజ్ అంతా కంప్లీట్ అయిపోయింది కంప్లీట్గా. సో మన బిల్స్ వచ్చేసి ఆయిల్ చేంజ్, కొత్త సపరేటర్ ఇవన్నీ వేసినందుకు ఇక్కడ చూడొచ్చు మీరు, $731 ఇదనమాట బిల్లు. ఏం చేంజ్ చేశారంటే oil change, oil filter kit and fuel filter kit, రెండు ఫిల్టర్స్ ఉంటాయి కదా, రెండు చేంజ్ చేశారు. ఆయిల్ ఫిల్టర్ కిట్ చేంజ్ చేశారు. ఫ్యూయల్ సపరేటర్ అదే కాస్ట్ ఎక్కువ, ఆల్మోస్ట్ $190 పడింది. అండ్ యా, ఇదే మొత్తం టోటల్ ప్రైసింగ్ వచ్చేసి.
లేబర్ are oil చేంజ్కి total 445, పార్ట్స్కి ట్యాక్స్తో కలిపి 201, 647, HST వచ్చి 84, టోటల్ 731 పడింది అనమాట. ఇది బయట సిచ్యువేషన్. పడేస్తుంది చూసారా? Snowy snowy day. <laughs> See you guys, see in the next one. Okay, bye. Only oil change ఇవే అనమాట ఇంకా, ఎందుకంటే నెక్స్ట్ ఇయర్కి రెడీ చేసుకోవచ్చాం మొత్తం, అది plan. See you guys. Hello hello guys, మనం అయితే మళ్ళీ 41 ట్రక్ పార్ట్స్ దగ్గరికి వచ్చాం. ట్రక్లో కావాల్సిన కొన్ని ఐటమ్స్ తీసుకోవాలి. And yeah, let's go shopping. Temperature అయితే -20 ఉంది almost. Yeah, let's go do some shopping. Okay, ఇదిగోండి కావాల్సిన ఐటమ్స్ ఇక్కడ ఉంటాయి. ఇది కావాలి మనకి ఆయిల్ 10W30 oil ఒకటి తీసుకోవాలి, విండ్షీల్డ్ తీసుకోవాలి, కూలెంట్ తీసుకోవాలి. అండ్ హలో, సో మన షాపింగ్ అయితే అయిపోయింది. బిల్ వచ్చి ఆల్మోస్ట్ $178 పడుతుంది మనకి మొత్తం. సో ఏం తీసుకున్నాం ఏంటి అంటే, షల్లాలది 10W30 10W30 oil change చేయించాం కదా, దాని తగ్గట్టు ఇంజిన్ ఆయిల్ అయిపోతే కనుక మనం ఫిల్ చేసుకోవడానికి. అండ్ ఇది అండ్ అది విండ్షీల్డ్ వాషర్స్ -40 వరకు ఉంటాయి కదా, విండ్షీల్డ్ వాషర్స్ అవి తీసుకున్నాం. అండ్ ఇది వచ్చేసి కూలెంట్ ఒక 4 ప్యాక్ అనుకుంటా ఇది. So just want to make sure, yeah, కూలెంటే. So అది బిల్ అనమాట టోటల్ ఇవాళ. See you guys in the new one, okay? Bye until then.